Welcome to Namsari. మనము స్పెషల్గా డిఫరెంట్ టేస్ట్తో ఎప్పుడైనా చేయాలి పూరీలు ఇలా అనుకుంటే తప్పకుండా వీడియోని చివరి వరకు చూడండి, స్కిప్ చేయకుండా. అప్పుడే నీకు నేను ఎలాగా చేశాను జొన్న పిండితో అనేటువంటిది పూర్తిగా తెలుస్తుంది. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ పూరి చాలా మెత్తగా ఉంటుందండి, ఎవరైనా తినచ్చు, ముసలి వాళ్ళుగా తినచ్చు, అంత బాగా ఉంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. మరి ఇక్కడ నేను ముందుగా చూడండి ఈ నాలుగుటిని నేను మిక్సీ పట్టేసుకున్నా. కొత్తిమీర, అలాగే అల్లము, జీలకర్ర, పచ్చిమిర్చి వీటిని ఇలాగ బరకగా మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టేసుకున్నా. ఇప్పుడు జొన్నపిండి ఒక కప్పు తీసుకున్నా, అలాగే గోధుమ పిండి. మనం పూర్తిగా జొన్నపిండితో చేసామంటే పూరీ చేయడానికి రాదు కాబట్టి గోధుమ పిండి తీసుకున్నా. ఇప్పుడు ఈ మసాలా అంతా వేసుకొని ఉప్పు తగినంత ఉప్పు వేసుకొని కొద్దిగా ఒక అర స్పూన్ అంతా నూనె వేసుకుంటున్నా. వేసేసుకొని ఇప్పుడు ఇదంతా బాగా మిక్స్ చేసేసుకొని మనము ఇందులోకి వేడి నీళ్ళతో మనం కలుపుకోవాలి. ఎందుకంటే ఇక్కడ మనం జొన్నపిండి వాడుతున్నాం కాబట్టి జొన్నపిండి చల్లనీళ్ళతో కలిపితే విరిగిపోతుంది దోశ ఇప్పుడు పూరి చేయడానికి. కాబట్టి ఇక్కడ మనం వేడి నీళ్ళు కాంచుకొని వేడి నీళ్ళతో కలుపుకోవాలి. కొద్దిగా పసుపు వేసుకున్నా, మనకి వద్దనుకుంటే స్కిప్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు కొంచెం కొంచెంగా వేడి నీళ్ళు వేసుకొని ఇలాగా స్పూన్తో, ఎందుకంటే వేడిగా ఉంటాయి కదా అందుకోసము ఇలాగ స్పూన్తో అంతా కలుపుకోవాలి. మనం ఇలాగ పూరీ చేసి పెట్టినామంటే ఉత్తది తినచ్చు, అంత బాగా ఉంటుంది. ఇందులోకి మనం కారం వేసుకున్నాము, అలాగే అల్లం వేసుకున్నాము, టేస్ట్ కూడా డిఫరెంట్గా చాలా బాగుంటుంది. ఇలాగ సరిపడంత వాటర్ వేసుకొని మనము కొద్దిగా వేడిగా ఉన్నట్టుగానే చేతితో బాగా మొత్తం చపాతీ పిండిలాగా బాగా కలుపుకోవాలి. మనం వేడి నీళ్ళు వేసుకున్నాం కాబట్టి పిండి కూడా చాలా మెత్తగా వస్తుంది, చాలా బాగా ఉంటుంది. మనకి విరగకుండా పూరీ చేసేటప్పుడు ఈజీగా వస్తుంది. ఇలాగా మనం ప్రెస్ చేస్తూ బాగా కలిపేసుకోవాలి మొత్తము.
మీకు ఒకవేళ గోధుమ పిండి ఎక్కువ అనుకుంటే ఒకవేళ గోధుమ పిండి తగ్గించుకొని హాఫ్ కప్పు వేసుకొని ఇంకొక హాఫ్ కప్పు జొన్న పిండి వేసుకోవచ్చు. చూడండి, ఇలాగా మనకి చేతికి కానీ అంటుకోకుండా వచ్చింది. ఇప్పుడు మనం ఒక్క పది నిమిషాలు మూత పెట్టుకొని పది నిమిషాల తర్వాత మరొక్కసారి అంతా చూడండి ఇలాగ ఉంది, కరెక్ట్గా సెట్ అయిపోయింది పిండి. ఇప్పుడు ఒక్కసారి కలిపేసుకొని మనం పూరి సైజు ఎంత కావాలో అంత పిండి తీసుకొని మనం ఇలాగా పూరిలాగా ఒత్తుకోవాలి. మనం ఇలాగైనా వేసుకోవచ్చు, లేదా అన్నీ ఒకే షేప్లో కావాలనుకుంటే మనం ఒకే షేప్లో అయినా చేసుకోవచ్చు. నేను ఇక్కడ ఓవెల్ షేప్లో ఇలాగా కట్ చేసుకుంటున్నా. చూడ్డానికి పిల్లలకి కూడా డిఫరెంట్గా కనిపిస్తుంది, ఇష్టంగా తింటారనే ఉద్దేశంతో ఇలాగ వేసుకున్నా. ఈ మందంతో మరీ పలుచగా కాకుండా కొద్దిగా మందంగా ఉండేలాగా చేసుకోవాలి. ఇలాగే పూరీలన్నీ చేసేసుకోవడమే. మనకి పిండి కానీ ఎక్కువగా పట్టదండి, పిండి కానీ ఎక్కువగా వేసుకోవాల్సిన అవసరం లేదు. లేదనుకుంటే కొద్దిగా కవర్ పైన ఆయిల్ వేసుకొని కవర్ పైన అయినా కూడా ప్రెస్ చేసేసుకోవచ్చు మనం. సో ఇలాగన్నీ రెడీ చేసేసుకొని ఇప్పుడు ఆయిల్ బాగా వేడెక్కి ఉండాలి. వేడుంటేనే మనకి బాగా పొంగుతాయి చూడండి ఇలాగా. కానీ ఇంత బాగా నీకు పూర్తిగా క్రిస్పీగా ఉన్నట్టుగా ఎక్కువ రెడ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసినా కూడా ఈ పూరి మాత్రము నీకు మెత్తగానే ఉంటుంది. ఎందుకంటే వేడి నీళ్ళు వేసుకున్నాం కదా, అందుకు నీకు మెత్తగానే ఉంటుంది, ఎంతసేపు అయినా కూడా మెత్తగానే ఉంటుంది. పైన ఇలాగ ప్రెస్ చేసినామంటే మనకి ఈజీగా చపాతి పూరి అనేటువంటిది బాగా పొంగుతుంది. ఇందులోకి మనం సాగైనా లేదా పప్పు అయినా ఏదైనా మసాలా కర్రీ అయినా కూడా చాలా బాగుంటుంది. చూడండి, అన్నీ అన్నీ ఒకే షేప్లో ఇలాగ వచ్చేసినాయి. ఇప్పుడు ఒక్క రెండు నిమిషాలు చల్లారిన తర్వాత నీకు ఓపెన్ చేసి చూపిస్తున్నాను. చూడండి, ఇప్పుడు చల్లారినాయి. ఇలాగా మెత్తగా పిండిగానే ఎక్కడా కానీ నీకు కనిపించదు చూడండి మందం అనేది కూడా.